హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మా కాఫీ తోటకి కాపులు నాటించడానికి అలాగే గొప్పులు ఎత్తడానికి అయితే వెళ్తున్నాను. తెచ్చిన మొక్కలు అయితే ఉంచేసాను, సగానికి అయితే గొప్పులు ఎత్తుదామని గొప్పులు ఎత్తుతున్నాను. కాఫీ మొక్కలు అయితే పోయిన సంవత్సరం ఉంచింది, అలా ఉండిపోయింది. మొన్న తుఫాన్ కారణంగా కొంచెం భూమి తడైంది కదా, దాన్ని బట్టి నేనైతే గొప్పులు ఎత్తుతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నేను గొప్పులు ఎత్తిన మొక్కలు అయితే ఇవి చాలా మొక్కలు ఎత్తాను. ఇవైతే పోయిన సంవత్సరం ఉంచి నాటించిన మొక్కలు, ఇవి బుట్టలతో నాటించింది కాబట్టి
కాపు మొక్కలు అయితే ఉంచేసాను. తెచ్చినవన్నీ నేను తెచ్చిన మొక్కలు అయితే తక్కువ, అవి అయితే ఉంచేసాను. అక్కడక్కడ ఉంచేసి సగం మొక్కలు అయితే గొప్పులు ఎత్తాను. నేనైతే పశువులకు వచ్చి అక్కడ మీద మా వరసేన దగ్గర ఒక తేనె చూసాను. అది ఉందో లేదో ఇప్పుడు వెతికి తీయాలి. దొరికితే తీస్తాను, లేదైతే లేదు. ఒకవేళ దొరికితే చూపిస్తాను. నేను ఒక్కడినే వచ్చాను కాబట్టి అంత నీట్గా వీడియో అయితే రాదు. నేను పని చేసుకోవాలి, నెక్స్ట్ వీడియో తీసుకోవాలి కదా, కొంచెం కష్టంగానే ఉంది.
తేనె అయితే ఇప్పుడు వెతుకుదాము, అది ఎక్కడుందో కూడా తెలీదు. నేను తేనె చూసి దాదాపు నెల రోజులు అవుతుంది, చూద్దాము.
ఫస్ట్ టైం తేనె తీయడము చూడండి. నేను ఎప్పుడు కూడా తేనె అయితే నేను ఇంకా తీయలేదు. నేను ఇంతకుముందు పశువులు కాయడానికి వచ్చాను. వచ్చినప్పుడైతే ఈ తేనె చూడడం జరిగింది. ఇప్పటికే రెండు ఈగలు కొరికేసింది. నాకైతే తేనె తీయడం అయితేనే భయం. తోటలు వీడింగ్ చేయడానికి వచ్చాను, వెతికితే దొరకలేదు. ఇది కాపు మొక్కలు నాటించడానికి వచ్చినప్పుడు దొరికింది. అది కూడా చాలాసేపు వరకు వెతికితేనే దొరికింది. చూసారు కదా, తేనె అయితే బయటకే ఉంది. నాకు తీయడానికి భయం వేస్తుంది. నేనైతే ఎప్పుడు తేనె తీయలేదు, తినడమే తప్పించి కానీ తేనె అయితే నేను ఎప్పుడు తీయలేదు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇది కూడా ఈగలైతే లోపలికి వెళ్ళిపోయింది. నాకైతే భయం వేస్తుంది ఈ తేనె తీయడానికి. ఎప్పుడు తేనె అయితే తీయలేదు కదా నేను. తేనె అయితే ఉందిలే. ఫ్రెండ్స్ చూడండి, ఈగలు అయితే ఎలా వెళ్తుంది. నూనె అయితే లేదనుకుంటాను. చూ ఇంకోటి తీద్దాం, నూనె ఉన్నది లేదు చూద్దాం. ఈ చిన్న తేనె తీయడానికి భయపడుతున్నాను. ఇంకా మా ఏజెన్సీలో దొరికే ఇందూర్లు తేరాలు కాల్చాలంటే ఇంకా దడ. నేనైతే వాటి జోలికైతే వెళ్ళాను. నాకు ఇది తీయడానికే భయం వేస్తుంది.
ఇదైతే మనకి నేచురల్గా దొరికే తేనె, దాంతోపాటు మనకి చాలా అరుదుగా దొరుకుతుంది. మనకు తేనె అయితే ఎక్కువగా అరకులో రోడ్లు పక్కన అమ్ముతుంటారు. అది కాకుండానే మనకు ఇలాగ తీసుకునే తేనె అయితే మనకు మెడిసిన్గా ఉపయోగించుకోవచ్చు. చూడండి ఇక్కడ ఈ దీనికైతే నూనె అయితే లేదనుకుంటాను. ఇంకొకటి అయితే లోపల ఉంది, అది చూద్దాం. దాదాపుగా నేను తీసిన రెండో దానికైతే నూనె కూడా లేదు. దీనికి ఉన్నాయో లేదో చూడాలి. నాకు ఇప్పుడు నాకైతే ఇప్పటికే రెండు ఈగలు కొరికేస్తుంది, భయం వేస్తుంది. మరి నాకు తేనె తీయడం అలవాట్లేదు, దాంతోపాటు ఇప్పుడు తేనె తీయలేదు కూడా. మా బామర్ద కూడా ఉన్నాడులే రవిగాడని, వాడైతే తేనెలు ఎక్స్పర్ట్, తేనెలు బాగా తీస్తాడు. అమ్మో నాకు భయం రా బాబు, తేనెలు ఎప్పుడు తీయలేదు, చూడమే తప్ప. ఈగలైతే మామూలుగా లేదురా బాబు, కొరికేస్తుంది తెగ. పువ్వులు చాలా ఎక్కువ పూస్తాయి వలస పువ్వులు, కానీ దీనికి కూడా నూనె లేదు. లేదంటే నూనె అయితే విపరీతంగా ఉంటుంది ఫ్రెండ్స్. లోపల ఇంకొకటి ఉంది, అది కూడా తీద్దాము. ఒకటా రెండు ఉందనుకుంటాను లోపల. భయం వేస్తుంది, ఈగలు కొరికేస్తున్నా తెగ. ఇదే ఫైనల్ అనుకుంటాను మళ్ళీ దీన్ని. ఫ్రెండ్స్ చూసారు కదా ఈగలు విపరీతంగా వాళ్తున్నది. ఇది కూడా తీద్దాం. ఇక్కడ కూడా నూనె కూడా లే నూనె లేదనుకుంటాను. చూద్దాం, నాలుగో తట్ట లోపలికైతే ఒకటి ఉంది. ఈగలు చూస్తారు కదా ఎలాగుంది వాళ్తున్నది. ఇంకొకటి ఉంది, అది తీసేస్తే ఇంకా అయిపోయినట్టే. ఇక్కడ ఏమి లేవు, ఇటు నుంచి అటు నుంచి మొత్తం ఖాళీయే, ప్రపంచం మొత్తం కనిపిస్తుంది చూడండి. చూసారా దాన్ని ఇల్లు పాడు చేసినందుకు ఎంత ఫీల్ అవుతుందో. నేనైతే ఈవేళ తీసిన తేనె ఫస్ట్ టైం తేనె తీయడం చెప్పాను కదా. ఇంకా ఈగలు రెండు వాళ్తూనే ఉన్నాయి. అది ఇంకా తేనె పట్టు ఇక్కడ కన్నం దగ్గర ఉన్నాను అనుకుంటున్నదేమో ఈగలు.
ఇప్పుడైతే మనం నేను కా కాపులు ఉంచిన తోటకైతే వెళ్ళిపోదాము. అక్కడ వెళ్ళిన తర్వాత దేనికి నూనె ఉన్నది చూద్దాం.
నేను తీసిన తేనె అయితే ఇక్కడ ఉంది. నూనె ఉన్నదో లేదో చూద్దాం ఇప్పుడు. దీనికైతే నూనె ఏం లేవు, మొత్తం కన్నాలే, వేస్ట్. ఇది పడేద్దాం, ఇంకొకటి. తేనె అయితే ఫస్ట్ టైం తీసాను కానీ నూనె అయితే లేదు, దొరకలేదు నాకు. ఉంది, బాగుంది. ఉందంటే అంత ఎక్కువ నూనె లేదు, కొంచెం కొంచెం ఉంది. ఇంటికి తీసుకెళ్దామని ఇక్కడ అయితే నూనె లేదు, కానీ బాగుందిలే. స్వచ్ఛమైన తేనె కదా, ఇది సహజంగా దొరకదు. ఇలాంటివి ఇందాక చెప్పాను కదా, మా బామర్ది కూడా అయితే తేనెలు బాగా వేట చేస్తాడు. మనకి దీనికోసం ఎక్స్పీరియన్స్ లేదు. ఇలాంటి తేనె మనకి చాలా రేర్గా దొరుకుతుంది. సాధారణంగా ఇవి దొరకవు తేనెలు. ఇంకా దొరికిందని అదృష్టం అనుకోవాలి. ఫ్రెండ్స్ చూసారా ఈగలు? ఇంకా వీటిని వదిలి వెళ్ళలేక వెళ్ళడానికి ఇష్టమైతే లేదనుకుంటాను. ఇంకా ఇక్కడిక్కడే తిరుగుతుంది. పాపం చిన్న చిన్న ఈగలు కదా, ఎగరలేవు. అలాగా పట్టు దగ్గర అయితే వాలుతుంది చూడండి. ఇవైతే నా వేలు దగ్గర వచ్చింది. నాకు నాకైతే భయం వేస్తుంది. ఇవి చిన్న ఈగ కదా. నూనె అయితే ఉంది, అక్కడక్కడ ఉంది, అంత ఎక్కువగా లేదు. బాగుంది. ఇందులో అయితే పిల్లలు ఉంది. నాకైతే నచ్చవు పిల్లలు తినడం, కానీ బొడ్డేం పురుగులు ఉంటారు కదా, సేమ్ దాని మోడ్లోనే ఉంటాయి, బాగుంటుంది. నాకు పెద్దగా నచ్చవు ఇవి తినడానికి. చూపిస్తా పిల్లల్ని. చూడండి, తెల్ల తెల్ల కనిపిస్తుంది కదా, అవే పిల్లలు. ఇవి కూర వండుకుని తింటే ఇంకా బాగుంటుంది. నాకు ఇవి తినడం నచ్చదు. మా నాన్న అయితే చాలా ఇష్టంగా తింటాడు. చూడండి, ఇటైతే ఉంది నూనె. ఇవే మనం నంజుకోవడమే ఇప్పుడు దొరికింది. కాఫీ తోటకు రావడమే కూడా వచ్చాను. వీడియో నేనే తీసుకోవాలి, అలాగే తేనె నేనే తీసుకోవాలి, అందుకే వీడియో సరిగ్గా రాకపోవచ్చు. చూడండి, నూనె అయితే అలాగా డ్రాప్స్ డ్రాప్స్గా కారిపోతుంది.
ఈ సీజన్లో అయితే నూనె చాలా ఎక్కువ ఉండాలి, ఎందుకంటే అరిసి పూలు ఉంటాయి కదా అవిను, తర్వాత వచ్చేసి రాజమా కందులు ఉంటాయి, ఆ పూల నూనెలు అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. దాని విధంగా నూనె ఎక్కువగా ఉండే అవకాశం ఉండేది. కాకపోతే ఇప్పుడు అయితే నూనె లేవు. బనియాన్ సిరిగిపోతాం, సిరిగిపోయిన పాటు షర్ట్ కూడా సిరిగిపోయింది. అట్లా ఉంటుంది మరి తోటల పని. ఇదే మా కాఫీ తోట. ఇక్కడైతే కాపు మొక్కలు ఉంచడానికి వచ్చాము. కొత్త తోట కదా, ఈ సంవత్సరమే కూలి చెల్లించాము. ఫ్రెండ్స్ చూసారా, ఇదే లాస్ట్. ఇటు నుంచి చూస్తే అటు పూర్తి కన్నాలే కనిపిస్తున్నది. ఇక్కడ నూనె ఏమీ లేవు. చిన్న దగ్గర నూనె ఉంది, అది చూపిస్తాను నేను. నూనె కారిపోతుంది. ఇక్కడ ఏమీ లేవు, మొత్తం ఖాళీయే. పిల్లలు ఉంది, పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంది. అవి మనం తినం కదా, కూర వండుకొని తింటే బాగుంటుంది. మనకు దొరికింది ఒకటే కదా, దాన్ని బట్టి ఇంటికి తీసుకెళ్ళట్లేదు. చూడండి చిన్నవిగా ఇవి ఎగరలేవు, అలాగని కరవకు కరవలేదు ఇది. ఫ్రెండ్స్ మన వీడియోని ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసుకోండి చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు అయితే తీసుకొస్తాను. ఎందుకంటే ఏజెన్సీ కదా, ఇలాంటి వీడియోలు వస్తాయి ఎక్కువగా. ఇలాంటివి అంటే మేము పండించుకునే పంటలు.